డ్రగ్స్ సరఫరా చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మధ్యప్రదేశ్కు చెందిన తండ్రి కొడుకులు హనీఫ్ షా, సిద్దిక్ షా స్క్రాప్ దుకాణం నడిపిస్తున్నారు. అయితే కుటుంబ పోషణ కష్టం కావడంతో కొడుకు సిద్దిక్ షాతో కలిసి డ్రగ్స్ వ్యాపారం ప్రారంభించారు. హైదరాబాద్కు హెరాయిన్ తీసుకొచ్చి హనీఫ్ షా, సిద్దిక్ షా విక్రయాలు జరుపుతున్నారు. విశ్వసనీయ సమాచారంతో బాలాపూర్ పోలీసులు మహేశ్వరం ఎస్ఓటీ పోలీసులతో కలిసి జాయింట్ ఆపరేషన్ చేపట్టారు. పక్కా సమాచారంతో నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి వంద గ్రాముల హెరాయిన్, పదమూడు వేల రూపాయలు, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. మార్కెట్లో పట్టుబడ్డ డ్రగ్స్ విలువ పన్నెండు లక్షల వరకు ఉంటుందని రాచకొండ సిపి సుధీర్ బాబు స్పష్టం చేశారు. డ్రగ్స్ సరఫరా చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మధ్యప్రదేశ్కు చెందిన తండ్రి కొడుకులు హనీఫ్ షా, సిద్దిక్ షా స్క్రాప్ దుకాణం నడిపిస్తున్నారు. కుటుంబ పోషణ కష్టం కావడంతో కొడుకు సిద్దిక్ షాతో కలిసి డ్రగ్స్ వ్యాపారం ప్రారంభించాడు. హైదరాబాద్కు హెరాయిన్ తీసుకొచ్చి హనీఫ్ షా, సిద్దిక్ షా విక్రయాలు జరుపుతున్నారు. విశ్వసనీయ సమాచారంతో బాలాపూర్ పోలీసులు మహేశ్వరం ఎస్ఓటీ పోలీసులతో కలిసి జాయింట్ ఆపరేషన్ చేపట్టి వారిని పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి అమర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, వీళ్ళిద్దరి వెనుక ఇంకా ఎవరెవరున్నారు అనే విషయాలు ఏమైనా తెలిసాయా?
ఇలా మా ఏదైతే బాలాపూర్ లో స్టాక్ దుకాణం మెయింటైన్ చేస్తున్న తండ్రి కొడుకులు డ్రగ్స్ కేసులో పట్టుబడ్డారు. భారీగా డ్రగ్స్ ను రాచకొండ పోలీసులు స్వాధీనం చేస్తున్నారు. అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా మొదట కొడుకు ఆ డ్రగ్స్ కు కన్జ్యూమర్ అయ్యాడు, ఆ తర్వాత పెడ్లర్ గా మారాడు. కొడుకు ఆ డబ్బులు బాగా ఆర్జిస్తుండడంతో అందులో తండ్రి కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ డ్రగ్స్ అంతా కూడా సరఫరాలు చేస్తూ వీళ్ళందరూ కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా పరారీలో ఉన్నారు. ముఖ్యంగా ఆ వీళ్ళను ఏదైతే ట్రాప్ చేసి కూడా తండ్రి కొడుకు ఇద్దరిని కూడా పోలీసులు పట్టుకున్నారు. అయితే వీళ్ళిద్దరికి కూడా ప్రధాన సరఫరాదారుడు ప్రస్తుతం పరారీలో ఉన్నారు. అయితే హనీఫ్ గతంలో డ్రగ్స్ కేసులో ముంబైలో అరెస్ట్ అయ్యాడు. హనీఫ్ కొడుకు సిద్దిక్ ఇద్దరు కూడా ఆ కలిసి డ్రగ్స్ రవాణా చేస్తున్నారు. అమితాబ్ బచ్చన్ సినిమా తరహాలో తండ్రి కొడుకును ఆ డ్రగ్స్ రవాణాగా పూర్తిగా మార్చారు. అయితే మా మధ్యప్రదేశ్, ముంబై మీదుగా హైదరాబాద్ కు ఈ డ్రగ్స్ ను తీసుకొస్తున్నట్టుగా రాచకొండ పోలీసులు గుర్తించారు. మహేశ్వరం జోన్ ఎస్ఓటి పోలీసులు బాలాపూర్ జాయింట్ జాయింట్ ఆపరేషన్ నిర్వహించారు. దీంతో పెడ్లర్లకు సంబంధించి ఇద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ముంబై, మధ్యప్రదేశ్ లాంటి ప్రధాన నగరాల నుంచి కూడా ఈ హైదరాబాద్ కు డ్రగ్స్ రవాణా అవుతున్నట్టుగా గుర్తించారు. వంద గ్రాముల హెరోయిన్ ని పట్టుకున్నాం. హెరోయిన్ బహిరంగ మార్కెట్ లో గ్రాముకు ఆరు వేల నుంచి కూడా ఏడు వేలు ఉంటుందని కూడా ఇప్పటికే పోలీసులు చెప్తున్నారు. దీనికి సంబంధించి సిపి సుధీర్ బాబు కొద్దిసేపటి క్రితమే మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. వంద గ్రాముల హెరోయిన్ తో పాటు నిందితులు కూడా మీడియా చూపించారు. ప్రైవేట్ బస్సుల ద్వారా హైదరాబాద్ నగరానికి కొంతమంది కాంట్రాక్ట్ ద్వారా ఈ డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్టుగా సిపి సుధీర్ బాబు తెలిపారు. మొత్తంగా డ్రగ్స్ మొత్తం కూడా పన్నెండు లక్షలకు పైగా విలువ ఉంటున్నట్టు కూడా చెప్పారు. అయితే ఇదే కాకుండా పరారీలో ఉన్న ప్రధాన కింగ్ పిన్ అయినటువంటి పెడ్లర్ సంబంధించి కూడా అతన్ని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం. ఇంకా దీని వెనుక ఎవరెవరు ఉన్నారు, ఇప్పటికే తండ్రి కొడుకులు ఎంతమందికి కన్జ్యూమింగ్ చేశారు, అంటే కన్జ్యూమర్స్ లిస్ట్ లో ఇంకెంతమంది ఉన్నారు, వీళ్ళు బైక్ ద్వారా, ఆటోలు, బస్సుల ద్వారా కస్టమర్స్ కి అందిస్తున్నట్లుగా చెప్పారు. ప్రస్తుతానికైతే ఎవరెవరు కన్స్యూమర్స్ ఉన్నారు, తండ్రి కొడుకులను విచారిస్తే తెలుస్తుందని ఇంకా విచారిస్తాం. తండ్రి కొడుకులో డ్రగ్స్ ఈ అమ్మే వ్యక్తులకు సంబంధించి పరారీలో ఉన్నాడు, అతనితో ఎన్నేళ్ళ ఎన్ని సంబంధం ఉంది, వీటన్నిటికి సంబంధించి కూడా ఆరా తీసాం. కన్జ్యూమర్ పై దృష్టి సారించి వారికి కూడా డిఅడిక్షన్ సెంటర్ తీసుకెళ్లి వాళ్ళకు కౌన్సిలింగ్ ఇస్తామంటూ కూడా రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. అయితే ఇదే కాకుండా రాచకొండ పరిధిలో రెగ్యులర్ గా డ్రగ్స్ అనేవి పట్టుబడుతున్నాయి. ముఖ్యంగా కమిషనరేట్ అనేది పెద్దది కావడం, ఆ కమిషనరేట్ సంబంధించి దక్షిణ భారతదేశంలోనే పెద్దది కావడంతో ఆ ఏరియా నుంచే ఎక్కువగా, అంటే ఎగ్జాంపుల్ ఏపీ నుంచి కావచ్చు, తెలంగాణ మారుమూల నుంచి గంజాయి కావాలన్నా, డ్రగ్స్ కావాలన్నా ఆ ఏరియాను దాటి, అంటే రాచకొండ కమిషనరేట్ దాటే డ్రగ్స్ సిటీ లోపలికి వస్తుంది కాబట్టి ఆ ప్రస్తుతానికైతే ఆ ఏదైతే దర్యాప్తును కూడా ముమ్మరం చేస్తున్నాం. ప్రతి ఒక్కరిపై డ్రగ్స్ పెడ్లర్ తో పాటు కన్సూమర్లపై అందరిపైన నిఘా పెట్టాము. త్వరలోనే పెడ్లర్లకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఆ వివరాలు కాబట్టి అతన్ని అరెస్ట్ చేస్తామంటూ కూడా రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు.
Right, thank you Amar.